నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా మీకు ఈరోజు నేను క్యారెట్తో పూర్ణాలు చేసి చూపిస్తాను. అంటే ముందుగా క్యారెట్ హల్వా తయారు చేసుకొని అది ఉండలు చేసుకొని మనం మామూలుగా శనగపప్పు పూర్ణాలు ఎలా చేసుకుంటామో అలా క్యారెట్తో పూర్ణాలు చేయటం అనమాట. మామూలుగా శనగపప్పు పూర్ణాలు కామన్గా అందరూ చేసుకునేది కనుక నేను అలా కాకుండా ఇలా చేసి చూపిద్దామని అనుకుంటున్నాను. దీనికి కావాల్సినవి తురుముకున్నటువంటి క్యారెట్. మనం ఏ గిన్నెతో అయితే మనం క్యారెట్ తీసుకుంటామో దాంతోనే ఈక్వల్గా మనం షుగర్ తీసుకోవాలి. జీడిపప్పు, యాలక్కాయలు, నెయ్యి. దీనికి పెద్దగా రెసిపీస్ ఏం అక్కర్లేదు. ఇది ఈ ఒక్క రెసిపీకి 4-5 ఐటమ్స్ తీసుకుంటే సరిపోతుంది. అంతకుమించి పెద్దగా ఏమి సామాన్లు అక్కర్లేదు. ముందుగా మనము కళాయిలో నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకుందాం. ఇదిగోండి, నెయ్యి కాగింది. దాంట్లో జీడిపప్పులు వేసాను. ముందుగా మనం ఈ నెయ్యిలో జీడిపప్పులు వేసి వేయించుకొని, జీడిపప్పులు పప్పులుగా కాకుండా కొంచెం ముక్కలుగా చేసుకోండి. చేసుకుంటే మనం ఉండలు చేసుకొని పూర్ణాలు చేసుకున్నప్పుడు ఆ పప్పులు పప్పులుగా అడ్డం రాకుండా ఉంటుందన్నమాట. అందుకని ఇవి ముందుగా వేయించి పెట్టుకొని తర్వాత ఇదే నెయ్యిలో మనం క్యారెట్ వేసుకొని క్యారెట్ వేయించుకుందాం. ఇదిగోండి క్యారెట్. మిగిలిన జీడిపప్పులు తీసాక ఆ నెయ్యిలోనే మనం క్యారెట్ వేసుకొని వేయించుకోవాలి. క్యారెట్ పచ్చివాసన పోయేదాకా మొత్తానికి బాగా కమ్మగా మంచి నెయ్యిలో వేగిన వాసన వచ్చేదాకా మనం వేయించుకోవాలి. ఇదిగోండి క్యారెట్ వేగిపోయింది. నెయ్యిలో పచ్చివాసన అంతా పోయి శుభ్రంగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో పంచదార వేసుకుందాం. మనం క్యారెట్ ఎంత తీసుకున్నామో పంచదార కూడా అంతే తీసుకోవాలి. ఇందాక మీకు చెప్పే కదా నేను అలాగా. దీంట్లో ఇంకా మీరు మనం కోవా కానీ లేకపోతే అదేంటి మేగడ అలాంటివి పాలు అలాంటివి ఏం వేసుకోక్కర్లేదు. డైరెక్ట్గా నెయ్యిలో మనం కోవా క్యారెట్ వేయించుకోవడం, ఆ వేయించుకున్న క్యారెట్లో మనం షుగర్ వేసుకొని తయారు చేసుకోవడం స్వీటు. ఇందులో కేవలం మనం ఏలకాయల పొడి మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. చాలా తొందరగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోయేటటువంటి స్వీట్ ఇది. నెయ్యి కూడా మనకి అంత ఎక్కువగా పట్టదు, జస్ట్ కొంచెం ఒక 2-3 స్పూన్స్ 4 స్పూన్స్ వేసుకుంటే నెయ్యి సరిపోతుంది. టేస్ట్ ఉంటుంది బాగా. అందుకని మనం గబుక్కుని ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఓన్లీ క్యారెట్ కూడా చేసుకోవచ్చు. క్యారెట్ హల్వా చేసుకుంటే చూడడానికి రుచిగా ఉంటుంది. ఇదిగో యాలక్కాయల పొడి వేసాను ఇందులోకి, అవుతుంది. ఇప్పుడు మనం ఈ క్యారెట్ హల్వా అయిపోయిన తర్వాత ఈ పంచదార పాకం దగ్గర పడాలి. దగ్గర పడితే క్యారెట్ హల్వా గట్టిగా వస్తుంది అనమాట. మనం పూర్ణాలు వేయాలంటే హల్వా గట్టిగా ఉంటేనే మనకు ఉండవుతుంది అనమాట. అందుకని చల్లారిదాకా మనం ఇదిగోండి క్యారెట్ హల్వా తయారైంది, బాగా దగ్గరకు వచ్చేసింది. ఇందులో మనం ఇందాక నెయ్యిలో వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పులు వేసుకున్నాము. వేసుకొని కొంచెం మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇది కొంచెం చల్లారాలి. ఎందుకంటే మనం ఉండ చేసి పూర్ణాలు వేయాలంటే ఇది చల్లారితే గానీ మనకి ఉండ రాదు. ప్లస్ వేడిగా కూడా మనం ఎలాగో చేయలేం కనుక ఈ హల్వాని మనం మామూలుగా ఇప్పుడు ఈ పూర్ణాలతోనే అక్కర్లేదు, మామూలుగా మనం క్యారెట్ హల్వా చేసుకొని శుభ్రంగా తినచ్చు. ఇది ఒక స్వీట్ కింద. అందుకని చెప్పేసి అటు ఉత్తిగా తిన్నా బాగుంటుంది, లేదు మనం పూర్ణాలాగా వెరైటీగా చేసుకుందాం అనుకుని చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత ఉండలు అయిన స్టేజ్కి వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీతో చూపించి మాట్లాడతాను. ఇదిగోండి ఇందాక చేసినటువంటి క్యారెట్ హల్వా బాగా చల్లారిపోయింది, గట్టిపడిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఉండలుగా చేసుకొని మామూలుగా మినపప్పును బియ్యం వేసి మనం పూర్ణాలకు ఎలాగైతే తోపిండి రుబ్బుకుంటామో దీనికి కూడా అలాగే మినపప్పు బియ్యంతో ఒక గ్లాస్ మినపప్పు అయితే ఒక గ్లాస్ బియ్యం చాలు. మామూలుగా మనం దోశలకైతే ఒక గ్లాస్కి 3 గ్లాసులు బియ్యం పోస్తాం, కానీ ఇక్కడ ఇలా వేయకపోతే మనకి జిగురుగా పూర్ణం అతుక్కున్నట్టుగా రాదనమాట. అందుకని ఒక గ్లాస్ మినపప్పు ఒక గ్లాస్ బియ్యం రుబ్బుకొని కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఉప్పు లేకపోతే మరీ తింటూ ఉంటే తోలు అంతా పూర్ణం పైన ఉన్నటువంటి తోపు ఒక మాదిరి చప్పగా అనిపిస్తుంటుంది అనమాట, టేస్టీగా ఉండదు. అందుకని ఇందులో కొంచెం ఉప్పు కలుపుకోండి. ఇదిగోండి ఇప్పుడు క్యారెట్ హల్వా తయారైపోయింది కదా. ఇది మామూలు మనం ఎలాగైతే శనగపప్పు పూర్ణాలు చేసుకుంటామో అలాగే వీటిని కూడాను చేసుకొని రుబ్బిన తురిమినటువంటి క్యారెట్తో హల్వా చేసుకున్నాక దాంతో మనం ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 4-5 ఉండలు చేసుకున్న తర్వాత మనం నూనెలో వేసుకుందాము. దీంట్లోకి చాలా ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ ఈ ఐటెంలోకి. అలాగే నెయ్యి కూడాను కొంచెంగా వేసుకుంటే ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ వేసుకుంటే మనకి కేసరి క్యారెట్ హల్వా తయారైపోతుంది. ఎక్కువ నెయ్యి కూడా పట్టదు మనకి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటాయి. ఇదిగోండి, ఇప్పుడు మనము కళాయిలో పెట్టినటువంటి ఆయిల్ వేడెక్కింది. పూర్ణాలు వేద్దాం. పిండి బాగా అతుక్కునేలాగా తీసుకోండి, లేకపోతే లోపల ఉన్నటువంటి క్యారెట్ హల్వా బయటికి వచ్చేస్తుంది. అది అంతా నూనెలో కలిసిపోయి బాగుండదు అనమాట. అలాగే వేసుకోవడం కూడా దూరం దూరంగా వేసుకోండి, ఒకదానికొకటి అతుక్కొని అలా తోకల్లాగా అయిపోయి చినిగిపోయి కాకుండా దూరంగా వేసుకోండి. కాకపోతే బాండీ నిండా అన్నీ వేసేసుకోకండి. ఒక 4, 3, 4 పూర్ణాలు చొప్పున వేసుకోండి. అంతమించి ఎక్కువ వేసుకుంటే ఒకదానికొకటి అతుక్కుపోయి అవి తీయటం వేగటం సరిగ్గా ఉండదన్నమాట. 4 వేసాను పూర్ణాలు నేను, మీరు చూసారు. మళ్ళీ ఒక వాయికి మళ్ళీ వేసుకోవచ్చు మనం తర్వాత. ఇదిగోండి, నూనెలో వేసాను పూర్ణాలు వేగుతున్నాయి. ఒకవైపు వేగింది, రెండో వైపుకి టర్న్ చేశాను. వీలైనంత మటుకు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండేలాగా చూసుకోండి. అతుక్కుంటే వెంటనే ఊడిపోయి దాంట్లోంచి మనకి క్యారెట్ హల్వా కాస్త బయటకు వచ్చేస్తుంది. నూనె అంతా కూడా చాలా ఖరాబ్ అయిపోతుంది. అందుకని చాలా కేర్ఫుల్గా వేసుకోండి. ఎక్కువ ఎక్కువ వేసుకొని అన్ని ఒత్తుక్కొని చినిగిపోయి ఇలా మటుకు వద్దు. కొంది. ఇదిగోండి, పూర్ణాలు వేగాయి. పూర్ణాలు వేగాయి, తీస్తున్నాను. చూసారా, చక్కగా వేటికి అవి గుండ్రంగా బాగా వచ్చాయి. ఇప్పుడు మరొక వాయి వేసుకుందాం మనం. ఇదిగోండి, ఒక వాయి అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ మరో వాయి వేసుకుందాం మనం.
ఇదిగోండి, క్యారెట్ హల్వాతో పూర్ణాలు చేయటం అయిపోయింది. ఇదిగో ఇలా వస్తాయన్నమాట. జనరల్గా చేసుకునే పూర్ణాల కంటే ఇవి కొంచెం డిఫరెంట్గా ఫీల్ అవ్వచ్చు మనం. అందుకని శనగపప్పు బెల్లం పూర్ణాలే కాకుండా మధ్య మధ్యలో ఇలా వెరైటీగా వేరే ఐటెంతో కూడా మధ్యలో పెట్టుకొని మనం పూర్ణం వేసుకుంటే కొంచెం ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా డిఫరెంట్గా ఫీల్ అవుతారు, తినడానికి బాగుంటుంది. ఇంకా పోతే మీరు తోపు పిండి పెట్టుకున్నప్పుడు ఇందాక చెప్పా కదా, ఒకటి గ్లాస్ మినపప్పు అయితే ఒక గ్లాసు బియ్యం, అంతకుమించి ఎక్కువ వేసుకోవద్దు. వేసుకుంటే పూర్ణాలు రావు సరిగ్గా. అందుకని అవి చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. ఇదిగోండి, కట్ చేస్తున్నాను చూడండి, మధ్యలో మీకు తెలుస్తుంది. పూర్ణం అంతా బాగా వేగిపోయింది, గుల్లగా వచ్చేసింది మధ్యలో పిండి అంతా. ఇదిగోండి క్యారెట్ కనిపిస్తుంది చూసారా, క్యారెట్ జీడిపప్పు అన్నీ కనిపిస్తున్నాయి. ఇలాగా వేసుకొని చక్కగా మీరు తయారు చేసుకోండి. ఇంకా ఉంటాను.